ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు చందుర్తి మండలంలో వాగులు, వంకలు, వర్రెలు పొంగి పొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలుచోట్ల రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షం వల్ల ఇళ్లలోకి వరద నీరు రావడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జోగపూర్ ఎల్లమ్మ ఆలయం వద్ద కల్వర్టు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రమాద స్థలాలను గుర్తించిన అధికారులు సూచిక బోర్డులు ఏర్పాటు చేశారు. vemulawada ఆర్టీఓ ప్రమాద స్థలాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మాల్యాల వెంగళ చెరువు మత్తడితో పరవళ్లు తొక్కుతుంది. మాల్యాల ప్రధాన రహదారిపై చర్చి సమీపంలో వరద నీరు కల్వర్టుపైకి రావడంతో కాసేపు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అలాగే రామన్నపేట చందుర్తి చెరువు కట్ట కల్వర్టుపైకి వరద నీరు అలాగే రామన్నపేట చందుర్తి చెరువు కట్ట కల్వర్టుపైకి వరద నీరు పోటెత్తడంతో రెండు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. చందుర్తి ప్రధాన రహదారి యాదవ సంఘం సమీపంలో వరద నీరు పోటెత్తి రోడ్డుపైకి రావడంతో చెరువును తలపించింది. పక్కన ఉన్న ఇళ్లలోకి వరద నీరు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విషయం తెలుసుకున్న అధికారులు అప్రమత్తమై జేసీబీ సాయంతో సహాయక చర్యలు చేపట్టారు. రానున్న 2-3 రోజుల్లో భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు ఎవరూ రావద్దని అధికారులు ప్రజలకు సూచించారు.
ఇరవై భూమి కూడా ఖరాబ్ ఫోన్.
అన్ని అడ్డ సంచులన్నీ మా ఇంట్లోకి వచ్చి మరి ఏం చేస్తామేమో. కొంప కట్టుకుందామంటే సోమత లేకపోయే, ఉన్న కొంపలకు నీళ్ళు అత్తే పట్టించుకునేటోళ్ళు ఎవరు లేకపోయి, తీస్తలేకపోయింది. గంగా గంగా ఇగో బట్టు పెద్ద నర్సు వెళ్ళాం. మా ఇంట్లోకి మొత్తం నీళ్ళు వచ్చినాయి. గ్రామ పంచాయతీ వాళ్ళు ఎవ్వరు అధికారులు అత్తలేరు, పట్టించుకుంటలేరు మమ్మల్ని. ఇగో మాకు ఈనంగా ఇగో మొత్తానికి రారాదు. ఇగో బాత్రూమ్లు ఇల్లు మొత్తం ఇగో మొత్తం మునిగినాయి. ఎవ్వరు అత్తలేరు. అటు రోడ్డు పొంటి పోతాయి నీళ్ళు, అవి ఎవ్వరు అత్తలేరు, చూస్తలేరు, పైపులు ఎత్తలేరు, ఏం లేదు. ఇగో మా ఇల్లు అంతా ఇగో ఇదే పరిస్థితి అయింది. మాకు ఇంట్లో ఉండరాకుండా అయింది. ఎవరు అత్తలేరు, అందరికి ఫోన్లు చేసిన ఎవరు అత్తలేరు, చూస్తలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
కలెక్టర్ రావాలి ఇక్కడికి, ఆ రోడ్డు పొంటి తీపియాలి, పైపులు వేస్తారో ఎట్లా వేస్తారో చెయ్యాలి. ఇగో ఇక్కడ ఇగో ఇప్పుడు మాకు ఉండత్తలేదు, ఇళ్ళకు పోతలేదు, ఇల్లు గిదే పరిస్థితి. ఇగో బాత్రూమ్ ఇట్లా అయింది, మాకు ఎటు రావత్తలేదు. వీడికి పట్టించుకున్న నాదుడే లేదు ఈ 12వ వాడను.
ఈ 12వ వార్డు ఈ బాలాజీ సూపర్ మార్కెట్ దగ్గర ఈ ఊర్లే వరద మొత్తము మా ఊర్లే మా ఇంటి ముందడి గుర్తుకొస్తుంది. పట్టించుకున్న నాదులే లేదు. పోయినసారి బీజేపీ వాళ్ళు కూడా వచ్చి చూసిపోయారు. సెక్రటరీతో మాట్లాడి పైప్ లేంచి ఊర్లో వరద మొత్తం దాంట్లో మోర్లే పడగొడతామన్నారు. ఎవరు కూడా సర్పంచ్కి ఫోన్ చేసినా అత్తలేడు, సెక్రటరీకి ఫోన్ చేసినా అత్తలేడు. ఈ మొత్తము రోడ్డు మీద బండ్లు, లారీలు, కార్లు ఎవి వచ్చినా కానీ ఆగుతున్నాయి. ఆ వాటర్ అంతా వచ్చి మా రేకుల కింద ఏరుతుంది. పోయినసారి సంవత్సరము ఇంటి ముందట వరదతోటి దోమలకు మా పెద్ద కొడుకు డెంగ్యూ జ్వరం వచ్చింది. కరీంనగర్లో దాంట్లో చికిత్స చేసినాము, 1,00,000 రూపాయలు ఖర్చు వచ్చింది. మరి దోమలతో ఏం చేస్తాడు? ఊర్లో ఏ ప్రజానాయకుడు లేడా? గింత కూడా పట్టించుకుంటలేరు. మా పరిస్థితి ఏంది? ఇట్లనే చేస్తే మాత్రం మేము కలెక్టర్కి లెటర్ పెడతాము, ఆ కలెక్టర్ కూడా వస్తాడు.